హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ పెద్ద ఆయన పేరు అన్వర్ భాష. అన్వర్ అగరబత్తీలు అగరబత్తీలు అమ్ముతున్నాడు పెద్ద ఆయన పాపం. అయితే పెద్ద ఆయన సినిమాలో చాలా ఇంట్రెస్ట్ చిన్నతనం నుంచి అంట. నాలాగా నాకులాగా పది సంవత్సరాల వయసులో నాకు పిచ్చి పడితే అరవై సంవత్సరాలైనా నేను ఒక చిన్న ఆర్టిస్ట్ అవ్వకపోతాననే ఒక కాన్ఫిడెన్స్ నేను ఉన్నాను. సో ఇప్పటికే ఒక కొన్ని అవకాశాలు వచ్చే చేస్తున్నాను. అలాగే నేను ఈ మధ్య ఒక వాట్సాప్లో ఒక వీడియో చూశాను, పెద్ద ఆయన వీడియో చాలా బాగుంది యాక్టింగ్. అందుకని చెప్పి నేనే ఆయన నంబరు తీసుకొని కాల్ చేసి పిలిపించాను. పిలిపిస్తే ఏం పెద్ద నీకు ఇంట్రెస్ట్ అంటే అయ్యో చాలా ఇంట్రెస్ట్ అనేసి అన్నాడు. అప్పుడు అప్పుడైనా నేను వస్తాను రెడ్డి గారు, నాకు చాలా ఇంట్రెస్ట్ అని చెప్తే కాల్ చేసి పిలిపించాను. ఇప్పుడు మేము చేస్తున్న వేట మొదలైందనే సినిమాలో పరిచయం చేయడానికి రమ్మన్నాను. ఆ డైరెక్టర్ గారికి కూడా పరిచయం చేశాను. ఈయన యాక్టింగ్ మీద కాస్త స్కిల్ చూపించారు, నచ్చింది, ఏదో క్యారెక్టర్ ఇస్తున్నారు. ఈవేళ షూటింగ్ కూడా వస్తున్నారు పెద్ద ఆయన. పెద్ద ఆయన మీరు చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి మీకు సినిమా మీద ఇంట్రెస్ట్ యాక్టర్ అవ్వాలని?
నాకు చిన్నప్పుడు పదిహేను పది సంవత్సరాల వయసు నుంచి సినిమాలు పోవాలనుకున్నాను.
మీ వయసు పది సంవత్సరాలు అంటే ఇద్దరిది ఒక అభిరుచి అని ఎట్లా ఓయేమో.
అప్పటి నుంచి భయపడి పోయలేకపోయినాను, ఊరు వదిలిపోతే ఎట్లా ఏమి ఇట్లా అనేసి. నా ఫ్రెండ్ ఒకతను ఉన్నాడు, అతను వెళ్ళిపోదామంటే నేను భయపడి వచ్చేసినాను. తర్వాత దేవుని దయ వలన ఇప్పుడు అవకాశం వచ్చింది వరదారెడ్డి తరపు నుంచి. నా ఫ్రెండ్ వరదారెడ్డి దేవుని దయ వలన దేవుని దయ వలన వరదారెడ్డి గారు నాకు ఈ అవకాశం ఇప్పించినారు.
అయ్యో దాన్ని ఉంది కానీ మీరు చేసిన తర్వాత చెప్తారు.
నాకు దేవుని దయ వలన ఈ అవకాశం నేను సద్వినియోగం చేసుకోవాలని హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు ఇతని ద్వారా నేను దేవుని దయ వలన.
సో మన యూట్యూబ్ ఛానల్ వరదా వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ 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 స్కిల్ ఏమన్నా
వరద వరదారెడ్డి గారి యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ ద్వారా వరదారెడ్డి గారు నాకు
ఒక మంచి డైలాగ్ ఏదైనా ఉంటే చెప్పండి.
క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదే, మా పెంజిండకు పాండురాజు కుమారులు ధర్మద భీమద అర్జున నకుల సహదేవుల జూదములో ఓడించి ఆడించి మళ్ళీ ఐదు ఊరికి ఐదు ఒళ్ళు మని తమరికి రాయబారికి పంపించారు కృష్ణ కపట నాటగారి తగిన మర్యాదలు చేసి పంపించారు.
మళ్ళీ మొన్న ఏదో చేశారు కదా, ఇది అందమైన దాని అనేది ఒక పా పాట, అదొకసారి పాడండి.
అందమైన దాన చందమామ లాంటి దాన, నీ అందమంతా చూసి నే మరసిపోతి జానా. అందమైన దాన చందమామ లాంటి దాన, నీ అందమంతా చూసి నే మెరిసిపోతి జానా.
మళ్ళా అందమైన దాన చందమామ లాంటి దానా పాడండి ఒకసారి. అందమైన దాన చందమామ లాంటి దాన నీ అందమంతా చూసి నీ
నా దాన చందమామ లాంటి దాన, నీ అందమంతా చూసి నే మెరిసిపోతి జానా.
అంతే బాగా పాడారు కదా మొన్న.
అది అది వేరు ఆ పాట.
సరే డైలాగ్ రామారావు డైలాగ్ చెప్పారు చూడండి, అదొకసారి చెప్పండి.
అది ఏది ఇప్పుడు చెప్పిన
బ్రహ్మాండమైన రామారావు డైలాగ్ చెప్పారు కదా, ఇది కాదు మామూలు బొబ్బిలి పులినో ఏదో సర్దార్ పాప.
సర్దార్ పాపారాయుడు, దాన్ని కట్టండి చెప్తాను.
ఉమ్. కాదు సార్, మీరు మొన్న చేశారు కదా సర్దార్ పాపారాయుడులో, ఒకసారి ఆ డైలాగ్ కావాలండి. ఆ.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నటరత్న పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు నటించిన సినిమా సర్దార్ పాపారాయుడు. పప్పారాయుడు పప్పారాయుడు పప్పారాయుడు, ఎవడు ఈ పప్పారాయుడు? ఏం చేస్తుంటాడు పప్పారాయుడు? పీకలకు వస్తుంటాడు అబ్బా. అవ్వ పీకలు కోవడానికి వాడు మన కస్సాయి వాడు. ఆఫ్టర్ ఆల్ పప్పారాయుడు అంటే నన్ను పీక తీయాలి. సాధ్యము కాదు. ఏమిటి సాధ్యము కాదా? వాడేమన్నా అల్లూరి సీతారామరాజా, రాజా చంద్రశేఖర, సుభాష్ చంద్రబోస, లేకపోతే భగత్ సింగ్? ఆఫ్టర్ ఆల్ పప్పారాయుడు.
మోహన్ మోహన్ బాబు గారి డైలాగ్.
ఊరికి ఒక సీతారాం, ఇదికి ఒక పోలీస్ స్టేషన్, ఇంటికి ఒక కానిస్టేబుల్, ఎందుకు చేతికి ఒక పిస్తోల్ ఎందుకు ఇచ్చాను? మీకంతా ఎందుకు ఇచ్చాను? పప్పారాయుడిని కాల్చడానికి. తుపాకీ చేత్తో తీసుకోండి, ఏళ్ళతో నొక్కండి, గుండు బయటకు వస్తుంది, గుండెలో దోచుకుపోతుంది. That's all.
Super super పెద్దయిన. చూడండి అన్వర్ సారు ఆ, ఎంత ప్రాక్టీస్ ఉంటే, దాని మీద ఎంత ఇచ్చి ఉంటే, ఉమ్, ఎంత ప్యాషన్ ఉంటే ఇలా అంత అవలీలగా మోహన్ బాబు గారి డైలాగ్ అంత ఈజీగా చెప్పారంటే ఎంత సినిమా మీద ప్యాషన్ ఉందో ఒకసారి చూడండి. ఇలా ఉంటుంది ఒక ఆర్టిస్ట్ అవ్వాలంటే ఆ మెయిన్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఎప్పుడో ఒకప్పుడు ముసలోళ్ళు అయిన తర్వాత అయినా, ముసలోళ్ళు అయ్యే వయసుకైనా సరే నేను తెర మీద కనిపించాలనే ఒక ఆతృత. సో మా ఛానల్ వరద వ్యవసాయం ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని ఆదరించండి ప్లీజ్.